Friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి బెనారస్ జార్జెట్ శారీస్ అండి. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి medium size zari weaving border and all over sari మొత్తం కూడాను జరీ వీవింగ్ బుట్టి అండి. ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. శారీ కలర్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ ఉంటుంది. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మనకి రిచ్ పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా zari weaving flower design and both sides వచ్చేసి medium size zari weaving border, Banaras georgette fabric అండి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. And all over sari and blouse వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదంతా కూడా వీవింగే ఉంటుంది, ఎక్కడ కూడా ప్రింట్ అనేది లేదు. అండ్ సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి 1190 ఉంటుందండి. యాక్చువల్గా ఇవన్నీ కూడాను 1390 రూపీస్ శారీస్ అండి. అండ్ వేరే మోడల్ కూడా చూపించాక నేను మీకు కాంబో ఆఫర్ ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను. ప్రైస్ కూడా మీకు అందుబాటు ధరలో రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుందండి. శారీ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. మనకి క్రీమ్ కలర్లో బెనారస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బ్లౌజెస్ కాంట్రాస్టే వస్తాయండి. బట్ ఇందులో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. సో ఏ డిజైన్ అయినా రావచ్చు. అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. అండ్ ఇవన్నీ కూడాను ప్రజెంట్ అయితే ఆఫర్లోనే ఉన్నాయి. ఎవరు కూడాను మిస్ చేసుకోకండి. రీసెల్లర్స్కి కూడాను ద బెస్ట్గా యూజ్ అవుతాయి. బెనారస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. బేబీ పింక్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్లో మనకి బ్లౌజ్ వస్తుంది. పాచి గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ వస్తుందండి. శారీస్ అన్నిటికి కూడాను కాంట్రాస్ట్లోనే మనకి బ్లౌజ్ ఉంటుంది. రన్నింగ్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. ఫ్రెండ్లీ బడ్జెట్ ఉన్నాయి. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఏదైతే ఉంటుందో 8008210822 ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి అండి. మీరు ఏమున్నా సరే వాట్సాప్ చేయండి. వాట్సాప్లో వెంటనే మీకు రెస్పాండ్ అవుతారు. అండ్ ఇందులో టోటల్గా 8 or 9 colours ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. రీసెల్లర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. అండ్ సేమ్ కలర్లో 5, 4 అట్లా ఉన్నాయండి. ఎవరికైనా యూనిఫామ్ పర్పస్గా కావాలనుకున్నా సరే అవైలబిలిటీలో ఉంటాయి. జస్ట్ 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జస్ట్ 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. వేరే మోడల్ కూడా చూపిస్తాను. కొంచెం వీడియో స్కిప్ చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి చాక్లెట్ కలర్ వస్తుంది.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా మీకు కాస్ట్ ఐడియా ఉంటుంది. మార్కెట్లో ప్రైస్ చెక్ చేసినా సరే మినిమం 2000 అయితే ఉంటుంది. అండ్ ఈ శారీస్కి ఈ కాంబినేషన్ బ్లౌజెస్ మీకు నచ్చకపోయినా మన దగ్గర ఉన్న కాంట్రాస్ట్ బ్లౌజ్ కానీ gold colour any work blouse కానీ సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి టస్సర్ సిల్క్ అండి. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి contrast border, medium size zari border and all over sari మొత్తం కూడా tie and dye shibori and bandhani design ఉంటుంది. రోలింగ్ అవసరం లేదండి. First time only dry wash ఉంటుంది. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. బాటమ్ కలర్లోనే పళ్ళు ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, మంచి ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి shibori and bandhani design, both sides వచ్చేసి కాంట్రాస్ట్ కలర్, సేమ్ కలర్లోనే పళ్ళు పార్ట్ ఉంటుంది. మీడియం సైజ్ జరీ బార్డర్ వస్తుంది. అండ్ అదేవిధంగా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఇవి కూడాను 1490 రూపీస్ శారీస్ అండి. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి 1190 ఉంటుంది. Buy any two saris తీసుకునే వాళ్ళకి జస్ట్ 1700 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బై ఎనీ టూ శారీస్ తీసుకునే వాళ్ళకి జస్ట్ 1700 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అలానే ఇంకోటి వచ్చి ఇలా డిస్కౌంట్ ప్రైస్లో ఉన్న శారీస్కి అబౌట్ 2000 బిల్ అయినా ఫ్రీ శారీ లేదండి. మనం ఏ వీడియోస్కి అయితే కాంబో ఆఫర్ లేకుండా డిస్కౌంట్ లేకుండా ఉంటుందో ఆ శారీస్కి మాత్రం కంపల్సరీగా మీకు 2000 అబౌవ్ బిల్ చేస్తే ఫ్రీ శారీ ఉంటుంది. టసర్ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయి. మీకు ఆఫీస్ వర్క్ అయితే చాలా బాగా యూస్ అవుతాయి అండ్ పార్టీ వేర్ కూడా చాలా బాగుంటాయండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఉంది కాబట్టి మనం జస్ట్ ఒక 500 700లో మగ్గం వర్క్ చేయించుకున్నా కానీ చాలా ఏమంటారు చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. Buy any two saris just 1700 free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయి. ఫ్రెండ్లీ బడ్జెట్ ఉంటాయి. 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకి కూడా సఫిషియెంట్గా సరిపోతుంది. And thank you.